బ్రిక్స్టన్ రోడ్లో జరిగిన మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్తో నేను బాగా అలసిపోయాను. హోమ్స్ కచేరీకి వెళ్ళాడు. నేను ఇంటికి వచ్చి మధ్యాహ్నం పడుకోవడానికి ఎంత ట్రై చేసినా కుదరలేదు. ఎందుకంటే చనిపోయిన ఎనాక్ జే డ్రెబ్బర్ మొహమే పదే పదే గుర్తుకు వస్తుంది. అతనికి ఎలాగైనా న్యాయం జరగాలి. అయితే నాకు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే హోమ్స్ ఆ మనిషి పెదాల వాసన చూసి విషం వల్ల చనిపోయాడని చెప్పడం. ఒకవేళ అతను విషం వల్ల కాకపోతే ఇంకెలా చనిపోయి ఉంటాడు? ఎందుకంటే డ్రెబ్బర్ శరీరంలో గాయాలు లేవు, ఉరివేసిన గుర్తులు లేవు. అయితే నేల మీద ఉన్న ఆ రక్తం ఎవరిది? ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు నిద్ర పట్టడం లేదు. హోమ్స్ మాత్రం అన్ని వాస్తవాలను వివరించేలా ఆల్రెడీ ఒక థీరీని ఇప్పటికే ప్రిపేర్ చేసుకున్నాడు. హోమ్స్ కచేరీ నుంచి చాలా ఆలస్యంగా తిరిగి వచ్చాడు. అతను కొంచెం సేపు కచేరీ గురించి మాట్లాడిన తర్వాత న్యూస్ పేపర్ ని చూస్తూ, పేపర్లో ఈ కేసు గురించి రాశారు కానీ డ్రెబ్బర్ ను పైకి లేపినప్పుడు కింద పడిన వెడ్డింగ్ రింగ్ గురించి మాత్రం మెన్షన్ చేయలేదు. అలా చేయకపోవడమే మంచిదని హోమ్స్ అన్నాడు. ఎందుకు అని అడిగాను. ఎందుకంటే ఈ రోజు ఉదయం ప్రతి న్యూస్ పేపర్ కి నేను ఒక ప్రకటన పంపించాను, అది ఇదే చూడు అంటూ నా వైపు పేపర్ ని విసిరాడు. అది ఇలా ఉంది: బ్రిక్స్టన్ రోడ్ లో ఈ రోజు ఉదయం వైట్ హార్ట్ టవర్న్ ఇంకా హాలండ్ గ్రూవ్ మధ్యలో ఉన్న రోడ్డు మీద ఒక సింపుల్ గోల్డెన్ వెడ్డింగ్ రింగ్ దొరికింది. దాన్ని పోగొట్టుకున్న వారు డాక్టర్ వాట్సన్ ని 221B baker street దగ్గర ఈ రోజు రాత్రి 8 నుంచి 9 గంటల మధ్యలో సంప్రదించండి. నా పేరును యూజ్ చేసినందుకు హోమ్స్ నాకు క్షమాపణలు చెప్పి, ఈ ప్రకటన చూస్తే కిల్లర్ రింగ్ కోసం తప్పకుండా వస్తాడు, లేదా తన అసిస్టెంట్ ని పంపిస్తాడని హోమ్స్ అంచనా వేశాడు. కిల్లర్ రబ్బర్ బాడీని వంగి చూస్తున్నప్పుడు ఆ రింగ్ కింద పడి ఉంటుంది. అది కిల్లర్ కి చాలా ఇంపార్టెంట్. ఇలా ఎందుకంటున్నా అంటే అతను మర్డర్ చేసి ఆ ఇంటి నుండి బయటికి వచ్చిన తర్వాత రింగ్ మిస్ అయిందని తెలుసుకుని రింగ్ కోసం వెనక్కి వచ్చాడు. కానీ అప్పటికే పోలీసులు అక్కడ ఉండడంతో తాగుబోతులా నటించి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. సో దాన్ని తిరిగి పొందడానికి కిల్లర్ ఎంత రిస్క్ అయినా చేస్తాడన్నదే హోమ్స్ థీరీ. కానీ ఎవరైనా రింగ్ కోసం వస్తే ఎలా, మన దగ్గర ఆ రింగ్ లేదు కదా అని అడిగాను. కరెక్ట్, అందుకే నేను ఒక ఫేక్ రింగ్ ని సెట్ చేశానని హోమ్స్ అన్నాడు. సరిగ్గా 8 గంటలకు డోర్ బెల్ మోగింది. మేము ఊహించిన బలమైన మనిషికి బదులుగా ఒక ముసలి ముడతలు పడిన స్త్రీ గదిలోకి నడుచుకుంటూ వచ్చింది. ఆ వృద్ధురాలు ఆ ప్రకటన చూపిస్తూ అది తన కూతురు సాలీ రింగ్ అని, తన భర్త షిప్ లో పనిచేస్తాడని, రింగ్ లేకపోతే సమస్యలు వస్తాయని ఏడిచింది. అప్పుడు హోమ్స్ ఆ వృద్ధురాలిని కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. వాటికి ఆమె సమాధానాలు పొంతన లేకపోవడంతో హోమ్స్ కి డౌట్ వచ్చింది. కానీ చివరికి హోమ్స్ ఆమెకి రింగ్ ఇచ్చేయమని సైగ చేశాడు. నేను రింగ్ ఇవ్వగానే ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే హోమ్స్ కూడా హడావిడిగా ఆమెను ఫాలో చేశాడు. ఎందుకంటే ఆమె తప్పకుండా కిల్లర్ అసిస్టెంట్ అయి ఉంటుంది. అదే నిజమైతే ఆమెను ఫాలో చేస్తే కిల్లర్ దగ్గరకు చేరుకోగలమన్నదే హోమ్స్ ప్లాన్. రాత్రి 12 గంటలకు హోమ్స్ తిరిగి వచ్చాడు. అతని ఫేస్ లో నవ్వు ఇంకా ఓటమి కనిపిస్తున్నాయి. అప్పుడు ఏమైందని హోమ్స్ ని అడిగాను. ఇక్కడ నుండి వెళ్ళాక ఆ వృద్ధురాలు నడవలేకపోతున్నట్లు నటించి ఒక క్యాబ్ ని ఆపి డ్రైవర్ కి గట్టిగా 13 డన్కన్ స్ట్రీట్, హౌన్స్ డిచ్ అని అడ్రస్ చెప్పి క్యాబ్ లో కూర్చుంది. నేను కూడా ఆ క్యాబ్ వెనక దాక్కుని ఫాలో అయ్యాను. కానీ అడ్రస్ కి రీచ్ అయిన తర్వాత క్యాబ్ డ్రైవర్ వెనక్కి తిరిగి చూస్తే ఆమె క్యాబ్ లో లేదు. దాంతో డ్రైవర్ షాక్ అయ్యాడని చెప్పాడు. ఆ వృద్ధురాలు రన్నింగ్ క్యాబ్ లోంచి ఎలా మాయమైందో అర్థం కాలేదన్నాడు. అప్పుడు హోమ్స్ కి ఆమె వృద్ధురాలు కాదని, అది ఒక యువకుడని, అలాగే ఒక చురుకైన యాక్టర్ అని, తనను ఫాలో చేస్తున్న విషయం తెలిసి ఇలా ఎస్కేప్ అయ్యాడని చెప్పాడు. కిల్లర్ ఇదంతా ఒక్కడే చేసి ఉండడు, అతనికి ఖచ్చితంగా ఎవరో హెల్ప్ చేసి ఉంటారని హోమ్స్ అంటూ నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పి హోమ్స్ వైలిన్ వాయిస్తూ కేసు గురించి ఆలోచిస్తున్నాడు.